రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్ అండ్ పత్తి మార్కెట్లో ఉన్నాము. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఈరోజు తేదీ చూసుకుంటే మాత్రం 17వ తారీఖు 1వ నెల 2024. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము ఖమ్మం మిర్చి మార్కెట్ జెండాపాట చూసుకుంటే మాత్రం 21,300 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ప్రజెంట్ జెండాపాట అట్లనే జరుగుతూనే ఉంటాయి. కాకపోతే కొనుగోలు మాత్రం 16,000 నుంచి 18,000, 20,000 లోపలే కొనుగోలు జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ఎలాంటి మిర్చి వస్తుందంటే కొంచెం మత్తలు వస్తున్నాయట, చాలా వరకు చెప్తూనే ఉన్నారు. అదేవిధంగా మాది కూడా అక్కడ వస్తూనే ఉన్నాయి. తాలు పర్సంటేజ్ ఎక్కువ కనబడుతుంది ఈ సంవత్సరం. అది ఎందుకంటే మనకు ఎక్కువగా పచ్చికాయలు ఉన్నప్పుడు వర్షాలు అయితే బాగా పడ్డాయండి. దానివల్ల అయితే ఎలాంటి మందులు కొట్టినా కానీ రిజల్ట్ ఏం రాలేదు. కాబట్టి కొనుగోలు అయితే అలా జరుగుతుంది. అదేవిధంగా మనమైతే పత్తి ధరలు యాజ్ it ఈస్గా 6,500 నుంచి ఇక ఎక్కువగా వెళ్ళట్లేదు, 700, 800 వరకే మహబూబాబాద్లో అయితే కొనుగోలు జరుగుతుంది. ఈ పత్తి వచ్చేసరికి మ్యాక్సిమం ఎవరిదైనా చూసుకుంటే మాత్రం నేను చూసిన లాట్లలో వచ్చేసరికి 6,500 నుంచి 800 లోపలే, 800 ఒకటో రెండో లాటు పడతాయి తప్ప మిగతా ఏం పడవు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఇంకా చూసుకుంటే మాత్రం మనకు మిర్చి వచ్చేసరికి మహబూబాబాద్ మార్కెట్లో ఈరోజు మీటింగ్ కండక్ట్ చేస్తారు. మహబూబాబాద్ మార్కెట్ గురించి చెప్తున్నాను. మిర్చి అనేది వాళ్ళు సేట్లు అందరూ వచ్చి ఈరోజు మీటింగ్ పెట్టి ఎప్పటి నుంచి స్టార్ట్ అనేది ఈరోజు అయితే డిసైడ్ చేసుకుంటారు అనమాట. వాళ్ళు డిసైడ్ చేసుకుంటే రేపైనా జరగచ్చు, ఎల్లుండైనా జరగచ్చు, లేకపోతే మళ్ళీ సోమవారం అయినా నుంచే స్టార్ట్ అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు అయితే మీటింగ్ జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మనమైతే పత్తి ధరలు చూసుకుంటే మాత్రం 6,600 నుంచి 700 వరకు హైయెస్ట్ క్వాలిటీ పత్తి ధర అయితే కొనుగోలు జరుగుతుంది. ఇక మీడియాలు చూసుకుంటే మాత్రం 6,300, 200, మరీ లో క్వాలిటీ వచ్చేసరికి 6,500 నుంచి 800 వరకు లో క్వాలిటీ పత్తి కొనుగోలు జరుగుతుంది. మరి ఇంకా మనము మనకు మిర్చి జెండాపాట చూసుకుంటే మాత్రం రోజు గత రేట్లు ఉన్నట్టు ఇప్పుడైతే లేవండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే 21,000 రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీ ఉంటేనే కొంటున్నారు. జెండాపాట ఇక యాజ్ ఈజ్గా 23,300 రూపాయలు, 21,300 రూపాయలు యాజ్గా కొనుగోలు జరుగుతూనే ఉంది. కాకపోతే మనకు హైయెస్ట్ మంచి క్వాలిటీ చూసుకుంటే మాత్రం 20,000, 21,000 మంచి క్వాలిటీ. మీడియం ఉంటే 18,000, 19,000. ఇక మరి కొంచెం మచ్చల గట్ల ఉంటే 16 నుంచి 18,000 మధ్యలో కొంటున్నారు. ఓకే అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.